Super hit comedy movie Mad sequel Mad Square శుక్రవారం మార్చి 28న ప్రేక్షకుల ముందుకు వచ్చింది. నార్నె నితిన్, సంగీత్ శోభన్, రామ్ నితిన్ లీడ్ రోల్లో నటించారు. ఈ సినిమాకి యంగ్ డైరెక్టర్ కళ్యాణ్ శంకర్ దర్శకత్వం వహించారు. సీతారా ఎంటర్టైన్మెంట్స్, ఫార్చ్యూన్ 4 సినిమాస్ పతాకాలపై నాగవంశీ, సాయి సౌజన్య సంయుక్తంగా నిర్మించారు. ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ భీమ్స్ సిసిరోలియో సంగీతాన్ని ఇచ్చారు. మ్యాడ్ కామెడీ ఫ్లేవర్తో బాక్సాఫీస్ బరిలోకి దిగిన మ్యాడ్ స్క్వేర్ సాలిడ్ ఓపెనింగ్స్ రాబట్టింది. ఈ వారం వచ్చిన సినిమాల్లో ఫస్ట్ ప్లేస్లో నిలిచింది. తొలి 12 రోజుల కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. 13 రోజు కలెక్షన్ రిపోర్ట్ ఏ విధంగా ఉండబోతుందో ఒకసారి చూద్దాం. ఫస్ట్ డే దాదాపు 20 కోట్లు కలెక్ట్ చేసింది ఈ సినిమా. రెండో రోజు 17 కోట్ల రూపాయలు, మూడు రోజులకి 55 కోట్లు దాటింది. నాలుగు రోజులకి 69 కోట్ల రూపాయలు, ఐదు రోజుకి 74 కోట్ల రూపాయలకి చేరింది. ఆరో రోజు 80 కోట్ల రూపాయలు, ఏడు రోజులకి 83 కోట్ల రూపాయల వసూళ్ల మార్క్ అందుకుంటే 10వ రోజుకి 90 కోట్ల వసూళ్ల మార్క్ అందుకుంది. 11వ రోజు 92.5, 12వ రోజు 95 కోట్ల వసూళ్ల మార్క్ అందుకుంది. ఇక 13వ రోజు 96 కోట్ల 70 లక్షల వసూళ్ల మార్క్ అందుకుంది ఈ సినిమా. మ్యాడ్లో కాలేజీ లైఫ్ కామెడీతో అలరించగా మ్యాడ్ స్క్వేర్లో మంచి ఫన్ ఫ్యామిలీ స్టోరీతో ఆకట్టుకున్నారు దర్శకుడు. స్వాతిరెడ్డి స్పెషల్ సాంగ్ కూడా మంచి ప్లస్ అయింది సినిమాకి. ఓవరాల్గా మ్యాడ్ స్క్వేర్ ఆడియన్స్కి బాగా నచ్చింది. నైజాం సీడెడ్ ఆంధ్ర ఏరియాలో సూపర్ టికెట్ సేల్ అవుతోంది. సినిమా రిలీజ్కి ముందు చిత్ర యూనిట్ చేసిన ప్రమోషన్స్ మంచి హైప్ పెంచాయి సినిమాకి. దర్శక నిర్మాతలు కూడా కలెక్షన్ రిజల్ట్పై ముందు నుంచి ధీమాతోనే ఉన్నారు. చివరికి ఫలితం కూడా అలాగే వచ్చింది. మొత్తానికి ఆక్యుపెన్సీ 30 నుంచి 28% వరకు కనిపిస్తోంది గడిచిన వారం రోజులుగా. స్టోరీ వైజ్ చూస్తే కాలేజీ చదువులు పూర్తయిన తర్వాత అశోక్, నార్నె నితిన్, టీడీ, సంగీత్ శోభన్, మనోజ్, రామ్ నితిన్ మూడేళ్ల తర్వాత లడ్డు విష్ణు పెళ్లిలో కలుస్తారు. అంతా బాగుంది, పెళ్లికి సిద్ధం అనుకున్న సమయంలో విష్ణు పెళ్లి చేసుకోవాల్సిన అమ్మాయి లేచిపోతుంది. దీంతో అతని మనసు తేలికపరచడం కోసం ముగ్గురు అతన్ని గోవాకు తీసుకువెళ్తారు. గోవాకు తీసుకువెళ్ళిన తర్వాత బ్యాచులర్స్లా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇలాంటి సమయంలో అనుకోకుండా ఒక ఖరీదైన నెక్లెస్ దొంగతనానికి గురవుతుంది. ఆ దొంగతనం చేసింది మ్యాడ్ గ్యాంగ్ అని పోలీసులు భావిస్తారు. అసలు ఆ దొంగతనం చేసింది ఎవరు? భాయ్ సునీల్ అండ్ గ్యాంగ్కి దొంగతనంతో లింక్ ఏంటి? ఈ మ్యాడ్ గ్యాంగ్ దొంగతనం అపవాదు నుంచి ఎలా బయటపడింది? ఇలాంటి విషయాలు తెలియాలంటే సినిమాను బిగ్ స్క్రీన్ మీద చూడాల్సిందే. మ్యాడ్ మూవీతో మంచి హిట్ ఖాతాలో వేసుకున్న దర్శకుడు కళ్యాణ్ శంకర్ తన మలి ప్రయత్నంలో ఆ సినిమాకి సీక్వెల్ చేసి తను జోనర్పై ఎలాంటి పట్టు ఉందనే విషయాన్ని చెప్పే ప్రయత్నం చేశారు. కథని అద్భుతంగా అల్లుకున్న సన్నివేశాలు సినిమాకి మరింత బలంగా మారాయి. కొన్ని సీన్లు ఊహకు అందనివిగా ఉంటే మరికొన్ని చాలా సింపుల్గా ఉన్నాయనే టాక్ వచ్చింది.